Saw you in a field of ice and snow, holding out your hand for me to go. Wasn't scared to see you, always knew it in my bones that something here was bound to take me home.
payasam, దొండకాయ fry.
You said you don't know me well, but I'm your angel in white. I'll be close if you come, I'll be just behind you. You're not on the list, but I can get you inside. Use your mind, listen to my voice as I guide you. You give yourself over, yeah, you don't wanna fight. If you do, I'm gonna bid you a hard, cold goodnight.
Hello, good morning. Boat కదులుతుందనమాట. Kerala లోని ఇక్కడ ఆపోజిట్లోనే గుడి ఉందనమాట. గుడి దగ్గర పొద్దు పొద్దున్నే మళ్ళాగే పాటలు పెట్టుకుంటున్నారు. ఇక్కడ పూజలు అవి అవుతున్నట్టున్నాయి, మంత్రాలు అవి వినిపిస్తున్నాయి అనమాట. బోట్ కదులుతుంది, మనం పార్కింగ్ ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. సో మనం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఉందని చెప్పాను కదా, బ్రేక్ఫాస్ట్ చేసేసి మనం ఇప్పుడు పార్కింగ్ ప్లేస్కి వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ నిన్న ఒకళ్ళు కామెంట్ చేశారనమాట, ఇలాగ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా పెట్టండి అనేసి. ఈ వీడియోస్ ఇంకొక టూ త్రీ వీడియోస్ పోస్ట్ చేసేసిన తర్వాత నేను కంప్లీట్గా ఒక వీడియో నేనైతే కంపల్సరీగా చేస్తాను. ఇక్కడ దీని కాస్ట్ ఎంత అవుతుంది, బడ్జెట్ ప్లాన్ ఎలా వేసుకోవాలి, తర్వాత మేము బుక్ చేసుకున్న ట్రావెల్ గైడ్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ నెంబర్స్ అవి కూడా నేను ఇస్తాను. అన్నీ కూడా ఇవి ఏ ఏ ఏజెంట్ ద్వారా బుక్ చేస్తారో ఏంటో అన్నీ కూడా కంప్లీట్ డీటెయిల్స్ వీడియో నేను ఒక వీడియో కంప్లీట్గా చేస్తాను. ఈ హౌస్ బోట్స్ అన్నీ కూడా ఎలా అవైలబుల్గా ఉంటే ఏ వెబ్సైట్ని బుక్ చేసుకోవాలో క్లియర్గా నేనైతే మొత్తం అన్నీ కూడా నేను గ్యాదర్ చేశాను ఇన్ఫర్మేషన్ అంతా. ఆల్రెడీ మేము వెళ్ళొచ్చాం కాబట్టి ప్రాపర్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను చేసి ఒక వీడియో కంప్లీట్గా ఒక వీడియో పెడతాను. సో ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం మనం ఇప్పుడు. ఈరోజు చెక్అవుట్ చేసేస్తున్నాం అనమాట. ఓన్లీ ఇడ్లీ పెట్టాడు, కనీసం ఉప్మా కూడా పెట్టలేదు అసలు. ఓన్లీ ఒక బ్రేక్ఫాస్ట్ సగం సరిపెట్టేశాడు అనమాట. ఇంట్లో చేసుకున్నా మనం రెండు చేసుకుంటాం. ఒక సాంబార్ కూడా పడేసాడు మా మహాన్న, చట్నీ అండ్ ఇడ్లీ, తమిళనాడు ఇడ్లీ. సో ఇప్పుడు అయిపోయింది బోటు.
ఫస్ట్లో పెళ్ళి కొత్తలో రా టిఫిన్ లా తింటారు ఇడ్లీ ఇడ్లీ చట్నీలు తా చట్నీలు ఇడ్లీ తింటారు.
మేము అంతే మరి.
ఏమన్నా పర్లేదు కొంచెం
ఇడ్లీ ఒకటి పెట్టాడు అనమాట. ఈరోజు అయిపోయింది, చెక్అవుట్ చేస్తున్నాం. ఆల్రెడీ పార్కింగ్ ప్లేస్కి వస్తుంది. మేము ఇంకా టిఫిన్ చేసి లగేజ్ సర్దేస్తున్నాం, ఇంక వెళ్ళిపోవడం ఇంకా. సో బ్రేక్ఫాస్ట్ ఫుడ్ కొంచెం డిసప్పాయింట్ కానీ పర్లేదు, okay. Not so good and not so bad, పర్లేదు.
సంజు తినిపించే
సంజుకి తినిపించాలా? వాడు గంట తింటాడు, తినిపించమంటారా?
నువ్వు తినిపించే తొందరగా తినేస్తాను అంటున్నాను.
నేను తినిపించారా? గంట సేపు తింటాడు. కొంచెం సాంబారేరా.
అలాగే తినిపించలే
అక్క అక్కకే తినిపించాలి ఇప్పుడు, ఎవరొకరు అక్క తినిపిస్తే తినట.
సరిపోతులే.
బోటన్నా మార్నింగ్ అందా
ఇలా వెకేషన్కి వస్తే బాగుంటుంది గైస్. చక్కగా కుక్ చేయక్కర్లేదు, వంట చేయక్కర్లేదు, ఆ తర్వాత ఏమో టీ పెట్టక్కర్లేదు, బ్రేక్ఫాస్ట్ చేయక్కర్లేదు, డిన్నర్ చేయక్కర్లేదు, వంట చేయక్కర్లేదు, ముందు కిచెన్లోకి వెళ్ళక్కర్లేదు.
చాలు బాగుంటుంది. పోతే ఆ టీ పెట్టక్కర్లేదంట, వంట చేయక్కర్లేదంట.
బాగుంటుంది. ఆడే ఏదో ఒక టైంకి తెచ్చి పెట్టేస్తున్నాడు. శుభ్రంగా రెండు ఏదో ఒకటి తినేస్తున్నాం, తినేసి హ్యాపీగా ఉండొచ్చు.
నీకేం కావాలమ్మా చాలు?
బ్యాక్ టు రియాలిటీ అనమాట. ఇప్పుడు ఇక్కడ కూర్చుంటే ఆస్తులు అమ్ముకోవాలి కదా. ఎక్కడ పడుకున్నాడు? లెగిస్తాడే.
అది కదే మన దగ్గర సామాన్ సామాన్ దొరుకుతాయి కదా.
కూర్చున్నాడు ఎవరి కొద్దిగానే.
వీడు సాంజనే సోప్ కోసం కూర్చున్నాడు. వాష్ వాష్రూమ్కి వెళ్ళంటే వెళ్ళలేదు.
వాష్రూమ్ మనోడికి రెండు రెండు రోజులకి ఒకసారి వెళ్తాడు
ఎస్ ఎస్
కదా సంజు. సమ్మరేనా?
పొద్దున్నే లేచి వాటర్ తాగితే ఫ్రీగా అవుతుంది.
చెక్అవుట్ అయిపోతుందండి. చెక్అవుట్ చేసేస్తున్నాం. బోట్లో అయిపోయింది మన పని. ఇంకా మనం ఇంకా ఇప్పుడు కొచ్చిన్ వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడ ఏవో మ్యూజియముని ఇంకోటి ఏదో ప్లేసెస్ ఉన్నాయంట, అక్కడ చూసేసి మనం ఇంకా స్టేషన్కి వెళ్ళిపోతాం అనమాట. సిక్స్కి ట్రైను. సో మనం ఎక్కిన బోట్ ఇదేనమాట, టూ బెడ్రూమ్ బోట్.
ఇదా?
ఫిషా? ఫిష్ కాదు, ఫిష్. ఇంకా మంచి బోట్స్ ఉన్నాయన్నమాట, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మాకు ఫస్ట్ టైం కదా, తెలియలేదు అనమాట. Kerala టికెట్స్
ఇది వచ్చి ఫ్యాన్ అడిగితేనే భలే ఉంది తిన్న కాదు. ఇల్లు కింద ఉంది అది.
ఇలా మంచి బెడ్స్ ఉన్నాయండి. కాకపోతే మనం మేము ఎక్కిన ప్రైవేట్ బోట్ కదా, బాగుంది. కానీ ఇంకా బెటర్ బోట్స్ ఉన్నాయి అనిపించింది అనమాట.
ఉన్నాయి ఉన్నాయి.
ఇక్కడ ఉన్నాయి ఇంకా షేర్ బోట్ చూసుకుని చక్కగా ఫుడ్ బఫే అది చూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్లీ నాకు ఒపీనియన్ ఇదనమాట. మా అందరి ఒపీనియన్ అదే, ఆయన కూడా అదే అనిపించింది.
Kerala పీపుల్ చూడండి ఎలా ఉన్నారు.
వస్తున్నారంటే ఏమో అయితే
ఏం చేస్తున్నారా?
అటు రాలేదు చూడు, ఇక్కడ కదా, ఇక్కడ రాలేదు చూడాడు.
సైలెంట్గా ఉందంటే అదే సంగతి. ఏ
ఎవరా ఎవరైనా రాలేదు చూడు వెనక్కి. బాగున్నాయి బోట్లు.
బోట్స్ బాగున్నాయి.
ఏ లేకపోతే ఇక్కడ హోటల్ తీసుకుని వెళ్ళి రావచ్చురా. వన్ డే బోటింగ్ జస్ట్ వెళ్ళి వచ్చేసి అది బెస్ట్.
బోట్ దిగాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ షాపింగ్ ఉంటుందంటే ఇక్కడికి వచ్చామన్నమాట మనం. అక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నియర్లీ ఒక టెన్ మినిట్స్ ఉందన్నమాట. సో చూడండి, M R L coconut oil factory and Kerala sari world and tea spot, juice, shakes ఇవన్నీ కూడా ఇక్కడ ఒక షాపింగ్ స్పాట్ లాగా ఉందన్నమాట. ఇక్కడ శారీస్ అవి ఉంటాయంట, కొన్ని స్పైసెస్ కూడా ఉంటాయంట. సో ఇది కూడా మీ లిస్ట్లో వేసుకోండి. అక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ దగ్గర నియర్ బై ఉందన్నమాట. కొంచెం చూసుకుంటే కనుక మీరు ఈ షాపింగ్కి రావచ్చు. స్ట్రాబెర్రీ, మ్యాంగో, ఆల్ బాగున్నాయి. రకరకాల చాక్లెట్స్ ఉన్నాయన్నమాట. చాక్లెట్స్ ఏమీ కొనలేదు గైస్, ఎందుకంటే నాకు చాక్లెట్స్ తినట్లేదు నా పిల్లలు. చాక్లెట్స్ మానేసి చాలా రోజులు అవుతుంది. సింగపూర్ నుంచి తీసుకొచ్చిన చాక్లెట్స్ కూడా ఫ్రిడ్జ్లోనే ఉండిపోతున్నాయి అనమాట. పిల్లలు చాలా రోజులు చాక్లెట్స్ మానేసి. సో ఇదిగోండి టీ పౌడర్స్, స్పైసెస్ అన్నీ ఉన్నాయి. నేనైతే అసలు ఏమీ కొనలేదు. అంత ఏమో అని చాలా కాస్ట్ చెప్తున్నారు. అసలు మనం పట్టుకెళ్ళి ఏం చేసుకోవాలో కూడా అర్థం కాదు. కానీ స్పైసెస్ తీసుకున్నాను అనమాట. బిర్యానీ సంబంధించిన స్పైసెస్ అన్నీ తీసుకున్నాను, కానీ ఇంకేం కొనలేదు. ఒక కాళ్ళ నొప్పులకి అనేసి ఒక ఆయిల్ ఒకటి తీసుకున్నాను, మోకాళ్ళ నొప్పులకి అనేసి టీ పౌడర్ తీసుకున్నాను. ఇంకా అంతే తీసుకున్నాను, ఇంకా అంతకుమించి ఏం కొనలేదు. ఇవన్నీ కూడా ఓ చెప్పేస్తా ఉన్నారు, ఇంకా బోల్డ్ అంత రేట్లు చెప్తున్నారు. ఇంకా అంత మళ్ళీ ఏమో అంత వేస్ట్ ఏమో, మళ్ళీ కొనేసి మనం వేస్ట్ అవుతాయేమో అనిపించింది అనమాట. ఇంకా చాక్లెట్స్ కూడా ఏం తీసుకోలేదు నేను అసలు. సో అందుకనేసి కొన్ని స్పైసెస్, బిర్యానీ స్పైసెస్ మాత్రం బాగా తీసుకున్నాను. కొన్ని పౌడర్స్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను బయట పౌడర్స్ అసలు వాడను, నేను హోమ్ మేడ్ పౌడర్సే వాడుకుంటాను. బయటలో మార్కెట్లో తెచ్చిన పౌడర్సే యూజ్ చేయను. ఇంకా చీరల సంగతికి వస్తే ఇక్కడ చీరలు కాస్ట్ చాలా చెప్తున్నారు. ఫస్ట్ మనం మున్నార్ వెళ్ళినప్పుడు చీరలు చూపించాను కదా మీకు, అక్కడే చీరలు చాలా బాగున్నాయి. ఆరు వందల నుంచి మంచి క్వాలిటీ చీరలు ఉన్నాయి. ఇక్కడ కూడా మగ్గంలో నేర్చే చీరలే కానీ కాస్ట్ సో కంపేర్ చేసుకుంటే మున్నార్తో కాస్ట్ ఎక్కువగా ఉన్నాయన్నమాట.
అక్కడ నుంచి కంటిన్యూషన్ ఇది ఒక బోట్ రైడ్ ఉందంట వన్ అవర్. ఇది ఇది మాకు ఫోర్ ఫైవ్ మెంబర్స్కి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారనమాట. ఫోర్ ఫైవ్ చెప్పారు, నెగోషియేట్ చేసుకోవచ్చు. త్రీ ఫైవ్కి వచ్చారనమాట. ఇక్కడ వన్ అవర్ ఇలాగ కొచ్చినంతా కనబడుతుందంట, కొంచెం చూడొచ్చు. ఇది లాస్ట్ ఇంకా ఇది కూడా బోట్లోనే ఇలా వెళ్తాము, వన్ అవర్ పడుతుంది.
బోట్ ఇంకా బాగుంది.
നീ വന്ന ഇയാൾ റിട്ടയർമെന്റ് അല്ലേ? അപ്പൊ ഞാനതാണ് പറഞ്ഞത്, നീ പോകണ്ടെന്ന് പറഞ്ഞു. എനിക്ക്
హాయ్. చెట్లు చెట్లు ఎలా ఉంటాయి?
അരുണ് ഇന്ന് കൈവേദനായിരിക്കും. അരുണ് കൈവേദനായിരിക്കും. ആ केवल सेकंड मैंग्रोव ट्री ये छोटा लीफ देगा।
Apple mango tree different है सर।
Blue mango.
हाँ, ये वाला छोटा छोटा लीफ देखो, ये वाला फ्रूट नहीं, जस्ट ट्री है।
Okay okay.
ఆపడ ఆపడ వెళ్తామండి.
This one main tree, third one, third one, ये रूट वाला देखो, ये ट्री है main tree.
Main tree.
Man.
ये सुनामी आ गया है ना, प्रोटेक्ट करेगा।
ఓ
वेरी स्ट्रॉन्ग है रूट, फुल रूट मट्टी के अंदर है।
అదే గైస్ ఏం చెప్తున్నారంటే ఇక్కడ సునామీ వచ్చినప్పుడు ఈ ట్రీస్ ఉన్నాయి కదా, మనం చూసిన ట్రీస్ ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉంటాయంట. ఎన్ని ఫ్లడ్స్ వచ్చినా చెట్లు విరిగిపోయి ఇంకా మనకు సపోర్ట్ దొరకలేదు ఏది అన్న టైంలో అవి మాత్రం పట్టుకోవడానికి వీలుగా చూడండి నేచర్ ఎంత గొప్పదో.
Saw you in a field of ice and snow,
ఇక్కడ అలాంటిది ముందే తెలుసు అన్నమాట నేచర్ ప్రకృతికి ఎంత గ- చాలా స్ట్రాంగ్ అయిన చెట్లు అట ఇవి. చాలా కింద నుంచి ఉంటాయట, గట్టిగా పట్టుకుంటే బలంగా సపోర్ట్ ఇస్తాయంట.
holding out your hand for me to go.
చూడండి ఎంత గొప్పగా ఉందో ఇక్కడ విషయం. ఇదిగోండి చాలా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట.
Wasn't scared to see you, always knew it in my bones that something here was bound to take me home.
ఇవన్నీ ఇక్కడ చూపిస్తున్నారంట, అదే చెప్తున్నారు మాకు ఆయన. ఎలాంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడైనా సరే, చాలా స్ట్రాంగ్గా వచ్చినప్పుడైనా సరే చాలా మనకు సపోర్ట్గా ఉంటాయి. గట్టిగా పట్టుకోవడానికి సపోర్ట్ ఉంటే చాలా లోతు నుంచి ఈ చెట్లు ఉంటాయని చెప్తున్నారనమాట.
You said you don't know me well, but I'm your angel in white.
so, చాలా బావుందండి. చాలా నేచర్‌కి చాలా దగ్గరగా వాటర్‌లో travel చేయడం ఇది మాకు చాలా మంచి experience అయిందనమాట.
I'll be close if you come, I'll be just behind you.
చాలా ప్లెజెంట్‌గా ఉంది.
You're not on the list, but I can get you inside.
అన్ని boats చాలా boats తిరుగుతున్నాయి ఇక్కడ ఇలాగే.
Use your mind, listen to my voices and guide you.
ఇక్కడ speciality ఏంటంటే మనం కొచ్చి వెళ్తున్నాం అనమాట. కొచ్చి సిటీ అంతా చాలా వరకు కనబడుతుందనమాట మనకి.
Give you.
అది స్పెషాలిటీ. ఈ లేక్‌లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ ఎక్స్‌పీరియన్స్ ఏమవుతుందంటే మనకు కొచ్చి కనిపిస్తుంది. ఇక్కడ మనకి Lulu mall owner house ఒకటి, తర్వాత ఏమో సచిన్ టెండూల్కర్‌ది ఒక గెస్ట్ హౌస్ ఉందట. ఇలాంటి చ చాలామంది సెలబ్రిటీస్ హౌసెస్ ఉంటాయంట.
అయ్యే అయ్యే
ఇక్కడ బ్యాట్స్ కూడా ఉన్నాయన్నమాట.
బాగోదు.
బ్యాట్ చూసి చాలా రోజులైపోతుందండి అసలు.
वाला लाइट उड़ गया, लाइट ये फुल स्लीपिंग है।
నేను అసలు ఈ మధ్య కాలంలో చూడనే లేదు అసలు. ఇదిగోండి చాలా చాలా బాగుందన్నమాట. ప్లెజెంట్‌గా ఉంది అంతా కూడా. బర్డ్స్, ఈ నేచర్ సౌండ్, వాటరు చాలా బాగుంది. Very beautiful. So, ఇంకా మనం అలా ట్రావెల్ చేస్తున్నామనమాట. అంటే ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందనమాట. ఇక్కడ చాలా డ్రై అయిపోయిన లీవ్స్ కనిపిస్తున్నాయి కదా! ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అన్ని మొక్కలు ఇలాంటివి ఉంటాయి కదా! ఈ సీజన్‌లో పర్టికులర్‌గా ఈ సీజన్‌లో ఫుల్‌గా ఎండిపోయి ఒకే చోటకి చేరిపోతూ ఉంటాయంట. ఎవ్రీ one మంత్‌కి, టూ మంత్స్‌కి క్లీన్ చేస్తూ ఉంటారట ఇక్కడ.
Saw you in a field of ice and snow,
ఇవి బోట్స్‌కి అడ్డంగా పడి బోట్స్ కూడా ఆగిపోతూ ఉంటాయట. సో, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారట.
holding out your hand for me to go.
రివర్‌లో మొత్తం లేక్‌లో మొత్తం క్లీన్ చేస్తారట టూ మంత్స్‌కి, త్రీ మంత్స్‌కి అలాగా. మోస్ట్‌లీ ఈ సీజన్‌లో ఎక్కువగా ప్రాబ్లమ్ ఉంటుందట మనకి.
Wasn't scared to see you, always knew it in my bones that something here was bound to take me home. You said you don't know me well, but I'm your angel in white. I'll be close if you come, I'll be just
ये समुद्र का स्तर water level high आ गया, लो आ गया। ये वाला बैक वाटर रिवर नहीं।
ஆமா.
ఆ
आगे आगे सामने
బయట కాదు,
ఇల్లు ఎవరో తెలుసా అండి? లులు షాపింగ్ మాల్ ఉంది కదా, ఆ ఓనర్ దట.
front area, helipad area,
అదే ఎల్లో కలర్ బిల్డింగ్ ఉంది కదా.
ఓ
ये आदमी इधर आ गया हेलीकॉप्टर में।
హెలిప్యాడ్.
ఆ.
फ्रंट एरिया हेलीपैड एरिया है।
ఓ
बड़ा बिजनेसमैन है sir, Saudi, Dubai, Oman, all business.
ఓహో, Native Kerala right?
हाँ Kerala आदमी, हाँ Kerala.
Kerala person. Oh super.
Helipad కూడా ఉందట అక్కడ.
అదిగో హెలిప్యాడ్ అండి ఇంటి ముందు, ఇంటి ముందు
వెళ్ళిపోయాడు. ఆహా, ఎక్కడ పైన? Okay okay.
Lulu mall Hyderabad కదా.
Lulu mall వైజాగ్లో వచ్చేదే ఫస్ట్, ముందు Kerala ఫస్ట్,
హైదరాబాద్ ముందు Kerala, ముందు అక్కడ దుబాయ్, తర్వాత Kerala,
దుబాయ్.
తర్వాత హైదరాబాద్. అది ఏపీ రావాల్సింది రాలేదు.
ఏపీ రావాల్సింది.
Kerala Blasters Sachin का टीम है फर्स्ट टाइम।
ఓ Kerala ఉందా టీమ్ అయిపోయింది.
Kerala టీం ఉందా?
Kerala ఇక్కడ లోకల్ టీమ్ రంజీ టైం
ఆహాహా. ఇక్కడ ఓకేనా?
వాష్రూమ్.
వాష్రూమ్ యూజ్ చేసుకోవాలి. ఇది కూడానా? చైర్సా?
రెండు వేల
రెండు వేలు పెట్టుకున్నది అది వేసిన ప్యాంటు.
బ్రాండ్
ఓ జత బట్టలు వచ్చింది నాకు.
కొనేసింది, నేను వద్దు వద్దు అన్నది కొనేసింది.
ప్యాంటు, షర్టు, రెండు టీ షర్ట్లు వచ్చింది.
నువ్వు కొనేసిందంటే వద్దు అని గట్టిగా చెప్పాలి కదా.
నాకు కూడా కావాలి కదా అని చెప్పి తీసుకున్నాను.
ఆ, అది అది ముందు చెప్పాలి.
చెప్పండి చూడు,
వీడియోలో పెట్టింది నాకు చూసిందంటే
ఏ మళ్ళీ చూస్తుంది.
తప్పకుండా చూస్తుంది. హాయ్ చందు, నీకోసమే మాట్లాడుకుంటున్నాం మేము. నువ్వు కొనిచ్చిన ప్యాంట్ వేసుకుంది అనమాట చాలా ఈరోజు లెవిస్ ప్యాంట్ వేసుకుంది అబ్బా.
మమ్మీ ఆపుతావా? నువ్వు పెట్టకది, బాగోదు.
బయటకేమో వద్దొద్దు లోపల ఎప్పుడెప్పుడు కొంటామా ఎప్పుడెప్పుడు కొంటామా అని చూసి ఉంటుంది నాకు తెలిసి.
సో మేము ఇక్కడ వెజ్ థాలీ ఆర్డర్ చేసాం అనమాట. నేను అయినా వెజ్, పిల్లలేమో నాన్ వెజ్. సాంబార్, రసం,
ఇటు
పాయసం, దొండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై, ఇది బర్బాటి ఫ్రై, పచ్చడి, పెరుగు, అప్పడం అండ్ రైస్. Kerala అంతా ఇదే రైస్, Kerala అంతా ఇదే రైస్ ఉంది. ఎందుకో తెలియదు కానీ ఇదే రైస్ తింటారు అనుకుంటా. అంటే వైట్ ఫినిష్డ్ పాలిష్డ్ రైస్ కాదు, కొంచెం అన్పాలిష్డ్ రైస్ లాగా కొంచెం బ్రౌన్ రైస్ టైప్లో ఉందన్నమాట.
ఓకేనా? ఓకేనా?
సో మనం ఇప్పుడు ఇక్కడ ఒక మ్యూజియం ఒకటి ఉందంట. మన స్టేషన్కి సిక్స్కి వెళ్ళాలన్నమాట. ఇదంతా కూడా కొచ్చిలోనే ఉంది. ఇక్కడ మ్యూజియం చూడటానికి వచ్చామన్నమాట. ఇంకా రేపటి వ్లాగ్లో యాడ్ చేస్తాను. Thank you guys, thank you so much for watching. ఒక లైక్ చేయండి, తప్పకుండా కామెంట్.